ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శశాంక రాచకొండ కమిషనర్ తరుణ్ జోష్ మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి ఎల్బీనగర్ డీసీపీ ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శశాంక మాట్లాడుతూ డ్రగ్స్ రహిత సమాజం తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరు భాగ్యస్వాములు కావాలని అన్నారు సమాజంలో ఎవరైనా డ్రగ్స్ సేవించినా అమ్మినా పోలీసుల దృష్టికి తేవాలన్నారు ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు

కానీ మన పక్కనే కొన్ని సందర్భాలలో తెలియకుండా మన ఇంట్లోనే మన ఫ్రెండ్స్లోనే మన చుట్టాల విషయంలోనే ఈ సమస్య ఎంత దూరం వెళుతుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఒక అనుభవం ఎదురైన పరిస్థితి ఉండొచ్చు రెండే అంశాలు అందరికీ తెలుసు దీని నష్టాలు అయినా కానీ ఎక్కడో ఒక సరదా కోసమో ఒక ఎక్స్పీరియన్స్ కోసమో కొన్ని క్షణాల హై కోసమో ఒక రీల్ కోసమో ఒక ఫ్రెండ్ ఛాలెంజ్ కోసమో ఎవరో ఒకరు ఈ మాత్రం చేయడం రాదా ఈ మాత్రం ధైర్యం లేదా ఈ మాత్రం అడ్వెంచర్ చేయలేవా అన్న ఒక్క వీక్నెస్ ఇన్ ద పేపర్స్ టుడే ఎవ్రీవేర్ ఇట్ వాస్ కవర్ ఎస్ సో నా వట్ ఎవర్ ఎంటోసియాజం బట్ ఎవర్ ఎనర్జీ ఆర్ సీన్ హియర్ అమం ఆల్ ఆఫ్ యూ ఈ వాంట్ ఇట్ టు బీ ప్రిజర్వ్ థ్రూ అవుట్ యువర్ లైఫ్ It should be there eh, all the time with you till you are there. Right? And this program that we have conducted today regarding drugs, what is the purpose? The idea is that we want all of you to become the anti drug soldiers. All of you, each one of you, all of you are influencers, all of you are students, all of you have your friends, your relatives, your near and dear ones. Be aware what is happening around you. Awareness is very very important. Be conscious.